రావాలను కానీ నేను వస్తే బాగుంటుందని కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన రోజు అడగలేదు నేనే ఆయన చెప్పాను నాకు అక్కడ రావాలని అన్నా కూడా ఆయన పుతి బ్రదర్ని తిందా అని ఆయన ఆయన కూడా ప్యూర్లీ నాకు అవ్వాలేదు ఆయన ఆయన వద్దన్నా కూడా అసలు ఇక్కడ ఏం చెప్తాడు రావాలి రావాలి నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్ లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ నాకు మనసు నచ్చతే చేస్తాం ఆయన అస్సలు ఏం చెప్పాలంటే ఆయన అస్సలు ఏమాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ తీసి అడుగుండచ్చు ఆయన అసలు ఎప్పుడు అడగలేదు నేను నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపలి నుంచే ఆ ఫీలింగ్ అనిపించింది నేను నేనుగా వచ్చింది ఆయన కొంచెం అక్కర్లేదు బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా సపోర్ట్ చేద్దాం వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళు నేను మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో కొంచెం కనబడి ఏదో లాస్ట్ ఒక సంవత్సరం లాస్ట్ ఒక ఆరు నెలల్లో సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ కానీ రవి గారు అలా కాకుండా నాలుగు ఏళ్ళు ఆయన మనసు అంతా కూడా ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పని చేసే పర్సన్కి అవతల పర్సన్ కష్టపడి మనం తెలుసుకోవాలి ఇంత సెన్సియర్గా చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నిజంగా నేను ఇంకెవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఇంత కష్టపడని దగ్గర నుంచి కళ్ళారో చూశాను కాబట్టి నేను చెప్పాను అలాంటి మా రవి గారు ఇలాంటి ఒక ఎన్నిలో విజయాలు సాధిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ అలాగే

आप भी कन्नड़ लोग हैं क्या नमस्ते नमस्ते अंदर नमस्कार अंदर आते वाला सीरियल होगा है ना अपना एक छत्तीसगढ़ का आज मैंने बेनिफिट करना है इनमें आज बात जो जनसांख्यिकीय पंचायत है ना पॉलिटिक्स का लागने का पता है వారానికి ఆల్మోస్ట్ వారానికి వస్తారు లేకపోతే అంటే పది రోజులకి ఒకసారి రెండు సార్లు కలిసేవారు కానీ గత ఐదు వేలుగా ఆయన ఆల్మోస్ట్ ఒక ఆరు వేల కోసం కలుస్తారు అక్కడ తెలిసిందని ఎంతో కష్టపడుతున్నారు అసలు ఎక్కువ కష్టపడుతున్న మనిషి కోసం వచ్చి ఉంచాలి చాలా ప్రాబ్లం నుంచి అనిపించేది వాళ్ళు అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే క్లోజ్గా ఫాలో అవుతు తెలుసు లాస్ట్ టైం ఆయన ఫస్ట్ టైం పాలిటిక్స్లో వచ్చినప్పుడు ఒక ట్రీట్ పెట్టాను నాకు అప్పుడు ఎక్కడో నా మనసుకి నాకు ఒక అనేది నాకు అంత క్లోజ్ జస్ట్ అంటే ఆ లూళ్ళు రావాలి కదా ఎక్కడ ఎక్కడ మంచి అక్కడికి వచ్చి మనం ఆయన ఏదో నుంచి బాగా పెట్టడం ఒక ట్రీట్ పెట్టడం కాదు కదా ఆయన చూస్తే వచ్చి ఇంటికి వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా నాకు అప్పుడే అనిపించింది చాలా ఈసారి ఎలాగైనా కేవలం కాబట్టి అది విషయంలో తెలిసినవి మీరు ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు మీరు కష్టపడ్డ విధానం నా మనసు బాగా నచ్చి మిమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చింది అంటే అంతకు ముందు ఆల్మోస్ట్ రోజు స్మారానికి రోజులు ఒకసారి కలిసేవాళ్ళం మేము మనం అలాంటిది మీరు ఆరు నెలలకు ఒకసారి కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా ఒక సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణంతో నంద్యాలడుతుంది దానిలో మొత్తం నంద్యాలతో నా రూమ్ తీసుకొచ్చావు నువ్వు ఎప్పుడైతే పూర్తి సో అంత కష్టపడే మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయనకి పొలిటికల్ కెరీర్ లో ఎన్ని మెట్లున్నావు అవన్నీ ఆయన అచీవ్ చేయాలని